Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే జూలీ గురించి నేను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానని చెప్పాను కదండి. వన్ ఇయర్ నుంచి చెప్పాలనుకుంటున్నాను, కానీ నాకు సమయం అయితే రాలేదండి. ఈరోజు సందర్భం వచ్చింది, సమయము వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు జూలీ గురించి అయితే మాట్లాడతానండి. చాలా వరకు లాస్ట్ ఇయర్ అందరూ నన్ను ఏమైంది జూలీకి, ఏమైంది జూలీకి అని నన్ను చాలా వరకు అడిగారండి. బట్ అప్పుడు నాకు చెప్పాలనే ఆలోచన అయితే రాలేదు. బట్ ఈరోజు ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు. ఈరోజు నా చెప్పాలా అనిపించింది, సో అందుకోసమనే చెప్తున్నాను, ఓకేనా. ఇక్కడైతే ముందు రోజు అంటే ఇది జూలీ చనిపోయిన రోజు అండి. ఇరవయో తేదీ నైటు రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో చనిపోయిందనమాట. అంటే ఇరవై ఒకటో తేదీకి లెక్క వస్తుంది కదండి, అంటే పన్నెండు దాటితే రోజు మారుతుంది అంటారు కదా, అందుకోసమని ఇరవై ఒకటో ఇరవై ఒకటో తేదీ దాన్ని మేము పూడ్చామన్నమాట. సో అందుకోసమని ఆ రోజు సంవత్సరీకంగా మేము నేనైతే అనుకుంటున్నాను. ఆ రోజు కోసం అందరం ఇల్లు వాకిలి క్లీన్ చేసుకునేసినాం. ఇంట్లో క్లీన్ చేసుకొని దీనికి జూలీకి మేము పూజ చేసుకోవాలని చేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా అయితే ఇల్లు వాకిలి క్లీన్ చేసుకున్నాను. కానీ పిల్లలైతే స్కూల్కు బయలుదేరినారండి. స్కూల్ స్టార్ట్ అయింది ఇప్పుడే కదా. నేను మా ఆయన అయితే ఇంట్లో ఉంటాం కదా, మేము దండం పెట్టుకుందాము అని చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకొకటి ఏమంటే మాకు ఆ రోజే పౌర్ణమి రావడం కూడా నాకు కొంచెం సంతోషంగా అనిపించిందండి. నా బిడ్డ క్షేమంగా దేవుని చేరుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇంక విషయంలోకి వస్తే ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే కంపల్సరీ నేను చెప్తానండి. మీకు ఖచ్చితంగా షేర్ చేసేయాలా చెప్పాలనుకుంటున్నాను అనమాట. చాలా వరకు చాలామందికి తెలియదు ఈ విషయము, క్లారిటీగా తెలియదు. నన్ను బాధ పెట్టించడం ఎందుకు అని సగం మంది అడగడమే మానేసినారనమాట. ఎందుకంటే నన్ను జూలీ గురించి కదిలిస్తే చాలు ఏడ్చేసేదాన్ని నేను. సో అందుకోసమని మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం జూలీ గురించి నన్ను ఎవరు అడగరండి. ఈరోజు నేనై నేనే చెప్పాలని డిసైడ్ అయినాను అనమాట. ఈ పూలు ఎందుకు కవర్లోకి వేస్తానంటే మా బాను స్కూల్కి వెళ్తున్నాడు కదండి, టెన్త్ క్లాసు. వాళ్ళు ప్రతిరోజు పూజ చేస్తారంట స్కూల్లో. సో అందుకోసమని కొన్ని పూలు అడిగాడు, సో అది ఇస్తున్నాను అనమాట. ఇవి దేవుని కోసమని పెట్టానండి. ముందు రోజు రాత్రిలో కట్టి పెట్టానమాట. జూలీ ఫోటో అనమాట. ఇది జూలీ చనిపోయిన వారానికే నేను చేయించానండి. ఎందుకంటే పదకొండు రోజులు పూజ చేసుకుంటారు కదా, సో అందుకోసమని చేయించాను. పదకొండు రోజులు పూజ కూడా నేను చేశానండి.
ఎందుకంటే నాకు అది అందరూ ఏమనుకుంటారో నాకు తెలియదు. అది నాకు కుక్కలాగా నేను ఫీల్ అవ్వలేదు, అది నా బిడ్డలాగా నేను ఫీల్ అయ్యాను. కాబట్టి ప్రతిదీ దాని జీవితంలో నాకు ఏవి ఇంపార్టెంటో అదంతా చేయాలని నేను డిసైడ్ అయినానమాట. ఇంకా విషయంలోకి వస్తే జూలీ ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అనే విషయం మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ ఇయర్ ఈ టైంకి అంటే లాస్ట్ ఇయర్ ఇరవయో తేదీ మేము మా ఊర్లో జాతర ఉండండి. జాతర ఉంటే నార్మల్గా నేను ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ కల్లా వచ్చేస్తానండి. ఆ రోజు కూడా ఈవినింగ్కే వచ్చేయాలనే బయలుదేరామన్నమాట. మ్యాక్సిమం జూలీ నేను బయలుదేరి వెళ్ళేటప్పుడు చాలా హెల్తీగా బాగా ఉండిందండి. కుక్కల విషయంలో నేను చాలా జాగ్రత్త తీసుకుంటాను. ఎందుకంటే జూలీ బిడ్డను నేను అట్లే పోగొట్టుకున్నానండి. ఇంటి పని జరిగేటప్పుడు జూలీని ఒక పిల్ల అంటే పిల్ల కాదు, కొంచెం పెద్దగానే ఉండింది. దాన్ని ఆలోచన చేయకుండా నేను పోగొట్టుకున్నాను అనమాట. సో అందుకోసమని నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. తినకపోయినా ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా నేను వెంటనే డాక్టర్ని డాక్టర్ దగ్గరికి వెళ్తే హాస్పిటల్కి అయితే వెళ్తాను. అలా ఉన్న నేను కుక్క అయితే బాగుండిందండి. సో ఈవినింగ్కి వచ్చేసేదే కదా అనే ఒక ఉద్దేశంతో నేనైతే బయలుదేరి వెళ్ళినాను అనమాట. బయలుదేరి వెళ్ళి ఈవినింగు సిక్స్ సెవెన్కు రావాల్సింది ఎయిట్కు అలా వచ్చామన్నమాట. మేము ఎయిట్కు వచ్చేలోపు ఈ తెల్లవారి ఎనిమిది గంటలకు వెళ్ళాను, స నైటు ఎనిమిది గంటలకు వచ్చానండి. అది నాకు పెద్ద టైం కాదు, ఇంకా లేటుగా వచ్చిన సమయాలు కూడా ఉన్నాయి. బట్ ఈ మధ్యలో ఏం జరిగిందనేది నా కళ్ళతో అయితే నేను చూడలేదండి. వాస్తవానికి నా కళ్ళతో నేను చూడలేదు, నాకు ఎవరూ చెప్పింది కూడా లేదు. బట్ ఏమైందో తెలీదు, కుక్కకైతే చాలా బాగలేని అంటే పూర్తిగా మన స్పృహ లేకుండా అయిపోయిందనమాట. కుక్క మెలకువతో ఉందంతే, మనకు స్పృహ లేకుండా, అంటే నేను పిలిస్తే పలికేది, మా ఆయన పిలిస్తే పలికేది అంతే. ఇంకా పూర్తిగా దానికి శక్తి లేకుండా లోపల ఏదో జరిగింది అనేలాగా అయిపోయిందనమాట. మనకు బాగలేకపోతే ఎలా ఉంది, ఒక్క రోజుకు అలా ఎలా అయిపోయిందో నాకైతే నా కళ్ళతో నేను చూడలేదండి. ఇంటి దగ్గర ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని కూడా నేను అనిపించలేదండి. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి దీనికి ఏమైంది చూడండి అని చనిపోయిన తర్వాత కూడా అడిగిండొచ్చు, కానీ వద్దు, చనిపోయిన తర్వాత ఏం చేయలేం కదా అనే ఉద్దేశంతో గమ్మునైపోయాను నేను. ఆ రోజు నైట్ ఈవినింగ్ ఎనిమిది గంటలకంతా వచ్చామండి మేము. ఎనిమిది గంటలకు వచ్చేసరికి నాకు జూలీ పరిస్థితి అర్థమైపోయింది, ఏదో జరిగింది అనే ఉద్దేశంతో నేను మెడికల్ షాప్కి అయితే వెళ్ళానండి. కుక్క ఈ విధంగా ఉంది అంటే అది భయపడింది అని మాత్రం చెప్పారండి. ఎందుకు భయపడింది, దేనికోసం భయపడింది అనేది మాత్రం నాకు క్లారిటీ రాలేదు. మా ఆయన చాలా ట్రై చేస్తాడు దాన్ని బతికించాలని, బట్ నాకైతే హోప్స్ దాన్ని చూసిన వెంటనే లేవండి. ఎందుకంటే డైలీ నేను చూసే కుక్క కదండి. జూలీ ఆ విధంగా చూసేసరికి నాకు అర్థమైపోయింది విషయం అయితే.
మ్యాక్సిమం ఒక రాత్రి రెండు రెండున్నర ప్రాంతం వరకు ప్రాణాలతో అయితే ఉన్నిందండి. నాకు చనిపోతుందనే విషయం ఆ రోజు నైటే నాకు పది పదిన్నరకే నాకు అర్థమైపోయిందండి. సో ఈ విధంగా రాత్రి రెండు రెండున్నర కంట, అంటే ఇరవయో తేదీ రెండు రెండున్నర కంతా నైటు చనిపోయిందండి. ఆ తర్వాత మేము మార్నింగు ఇరవై ఒకటో తేదీ మార్నింగు మా ఊరు వంకలో పూడ్చిపెట్టామన్నమాట. సమాధి కాటికి ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ ఇప్పుడు ఫ్లాట్లు వేసేసారండి. వాళ్ళ ఫ్లాట్లో వెళ్ళి మనము దండం పెడితే వాళ్ళు ఒప్పుకోరు కదా. అక్కడ ఫ్లాట్లు వేస్తారనే విషయం కూడా నాకు తెలీదు. పూర్తిగా చెట్లు ఉన్నాయి అప్పుడు. సో అందుకోసమని అక్కడ పూర్తి చేసి వచ్చారు. ఇప్పుడు చూస్తే ఫ్లాట్లు వేసేసారు. సరేలే ఎవరో ఫ్యామిలీ ఉంటారనమాట అక్కడ. సరే అని దాన్ని గమనైపోయానండి. ఏదేం జరిగినా జూలీని అయితే నేను చాలా మిస్ అయిపోయానండి. ఇంత ఆలోచన నాకు రాలేదండి. లేకపోతే నేను ఆ రోజు కారులోనే వెళ్ళినాను, జూలీని కూడా తీసుకెళ్ళిపోయేదాన్ని. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇలా జరుగుతుంది అనే ఆలోచన నాకు రాలేదండి. ఎందుకంటే మనం నమ్ముతాం కదండి, ఏం జరుగుతుందో మన వెనకాల మనకు తెలియదు కదా. ఇవన్నీ పెద్దగా డిస్కస్ చేయాలని నాకు అనిపించలేదు, బట్ మీతో షేర్ చేసినట్లుంటుంది. ఏం జరిగిందో కూడా నాకు తెలియదండి ఈ విషయం అయితే. ఏం జరిగిందో తెలియదు కాబట్టి నేనేమీ చెప్పలేకపోయాను. నా కళ్ళతో చూడలేదు. ఒక్కరోజు కూడా బాగలేకుండా అయిపోయింది లేదు, అన్నం తినకుండా అయిపోయింది లేదు, అట్లా ఏమీ లేదు అసలు. ఉన్నట్లుండి నేను ఊరికి వెళ్ళి వచ్చేలోపు అలా అయిపోయిందనమాట. ఇంకో విషయం ఏంటంటే ఆ టెన్ డేస్ టామీకి కూడా బాగలేదండి. అసలు టామీకి సోదినమే లేదు, అంటే మన స్పృహే లేకుండా అయిపోయిందనమాట. మామూలుగా మనం పిలిస్తే పలికేది అలా ఏమీ లేకుండా ఉంది. వన్ వీక్ తర్వాత కొంచెం తేరుకునింది. ఏదో జరిగింది అనేది మాత్రం నాకైతే ఫుల్ క్లారిటీ అయితే ఉంది. ఏం జరిగిందో కూడా నాకు తెలియదు, అది క్లారిటీ లేదండి. ఈ విధంగా అయితే జూలీ చనిపోయింది. బట్ ఏది ఏం జరిగినా నష్టపోయింది అయితే నేనే, ఎవరికి ఏం నష్టం జరగలేదు, నష్టపోయింది అయితే నేనే అండి. విషయం అయితే అది. ఇంకా దాని జ్ఞాపకార్థంగా నేను ఒక పది పదహైదు కుక్కలకైనా మనం ఫుడ్ పెడదాము ఆ రోజు దాని గుర్తుగా అని నేను ఈ విధంగా అంతకు ముందు కూడా నేను పెట్టేదాన్నండి. బట్ ఈరోజు స్పెషల్గా చేసుకొని చికెను బిర్యానీ చేసుకొని ఎత్తుకొని వచ్చి కొన్ని స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదండి, వాటికైతే పెట్టానన్నమాట. నా బిడ్డకు కొంచెం ఆత్మశాంతి జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఆ విధంగా చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఇంకొకటండి, కుక్కలు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని నమ్మద్దండి, ఫస్ట్ పాయింట్. ఎవరిని నమ్మద్దండి, ఎవరి దగ్గర వదిలి వెళ్ళొద్దండి. మనం మన పిల్లల్లాగా చూసుకుంటాము, అది అర్థం కాదండి ఫస్ట్ పాయింట్. సో మనం ఉండి మనం చూసుకోగలము అంటేనే కుక్కలు పెంచండి, లేకపోతే పని వాళ్ళకి అప్పచెప్పు, లేకపోతే ఎవరికన్నా అప్పచెప్పు, అలా అయితే వెళ్ళకూడదండి. నేను నా నేను తెలుసుకునింది అది.
ఓకేనా? మనం చూసుకున్నట్లు అందరూ చూసుకోవాలని లేదు, మన ప్రేమ మనం పని ప్రేమ పంచినట్లు అందరూ పంచాలని లేదు. అలా అని కుక్కల్ని పెంచుకోకూడదని నేను చెప్పనండి, ఖచ్చితంగా పెంచుకోవాలి. మనుషుల కంటే కుక్కలే నయమండి. మనుషులు చూపించే ప్రేమ కంటే కుక్కలు నిస్వార్థంగా చూపిస్తాయండి. అది విషయం అయితే మీకు మోస్ట్లీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much friends, bye.